శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. రేపటి నుంచి కుంభరాశి వారికి అంటే tholiekadashi తర్వాత నుంచి కుంభరాశి వారికి ఓ భారీ దెబ్బ పడబోతుంది. అది ఎలా ఉండబోతుంది, ఎలాంటి నష్టాన్ని చేకూరబోతుంది, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి ఎంతో ఆత్మస్థైర్యం, మనోధైర్యం చాలా ఎక్కువ. అనుకున్న పనిని అనుకున్నట్టుగా సాధించడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. అయితే ఈ యొక్క tholiekadashi అంటే రేపు 17వ తేదీ తర్వాత నుంచి వీరికి లేనిపోని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అది కూడా ఓ వ్యక్తి కారణంగా వీరి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఆ వ్యక్తి ఎవరు, వీరికి కలగబోయేటువంటి నష్టం ఏ విధంగా ఉండబోతుంది, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో అంటే ఈ యొక్క tholiekadashi తర్వాత నుంచి భారీ నష్టం చేకూరబోతుంది. కొంతమంది రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. మిమ్మల్ని ఫేక్ డాక్యుమెంట్స్లలో ఇబ్బంది పెట్టి ఇరకాటంలో పడేసి న్యాయపరమైనటువంటి చిక్కుల్లో పడేసే అవకాశం ఉంది. కాబట్టి రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి కుంభరాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే జాగ్రత్తలు ఇక పాటించి మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు లేదా అమ్మేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. లేకపోతే లేనిపోని ఇబ్బందులు మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టొచ్చు. కొంతమందికి రియల్ ఎస్టేట్ వ్యాపారులకే ఇక కొంతమంది అడ్వాన్స్గా డబ్బులు ఇచ్చి ఆ తర్వాత మిగిలిన అమౌంట్ ఇవ్వడానికి ఇబ్బందులకు గురి చేయొచ్చు. అది 2 నుంచి 5 సంవత్సరాల వరకు మిమ్మల్ని వెయిట్ చేపించి న్యాయపరమైనటువంటి ఇబ్బందుల్లో నెట్టడానికి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి ఇక వాటిలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ఇక తెలియని వ్యక్తిని కానీ లేదా మీకు ఇక పరిచయం లేని వ్యక్తిని కానీ మీరు భాగస్వాములుగా అస్సలు చేసుకోకూడదు. కేవలం కొంతవరకు అతని గురించి తెలిస్తే మాత్రమే మీరు భాగస్వామిగా కానీ మీ యొక్క పార్ట్నర్గా కానీ ఆమోదించండి. లేకపోతే లేనిపోని నష్టాలు చేకూర్చి మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మీకు ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా కొంత ఇక ఇబ్బందులకు గురిచేసే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య సమయంలో అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా ఈ రాశి వారు జాగ్రత్తగా ఉంటే అద్భుతమైనటువంటి ఫలితాలు అందుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి tholiekadashi తర్వాత ఎలా ఉండబోతుంది. అయితే వీరికి కలగబోయేటువంటి లాభాల గురించి చెప్పుకున్నట్లయితే ఎవరైతే సంతానం కోసం వెయిట్ చేస్తున్నారో ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కారణంగా వీరికి సంతాన యోగం కలగబోతుంది. అంతేకాదు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని దర్శించి అక్కడ మీరు కట్టేటి ముడుపులు కానీ ఏదైనా కానీ మీకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఉండవచ్చు. నూతన ఇంటి గృహం, అలాగే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీసా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మీకు వెసులుబాటు, అలాగే ఆర్థిక ఉపశమనం కలిగించే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ రాశి వారు తప్పకుండా ఇక మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఇక మీరు దీపారాధన చేయడం లేదా ఉసిరి దీపాన్ని వెలిగించడం ద్వారా మంచి ఫలితాలను పొందుకోవచ్చు. ఎవరైనా కుంభరాశి వారు రేపు ఇక ఉప్పు దీపాన్ని కానీ లేదా ఉసిరి దీపాన్ని కానీ ఇక అమ్మవారి ఆలయం ముందు వెలిగించినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆకస్మిక ప్రయాణాలు, మీ జీవితంలో ఆకస్మిక ధనలాభం, అలాగే ఆకస్మిక ధన నష్టం కూడా ఉండబోతుంది. ప్రతిదానికి మీరు ఇక కొంతవరకు కోపం తగ్గించుకొని మీ యొక్క అహంకారాన్ని కొంతవరకు అణుకువలో ఉంచుకోవాలి. లేకపోతే లేనిపోని ఇబ్బందులతో పాటు మీ కుటుంబ సభ్యుల్ని రోడ్డు మీదకు పడేసే అవకాశం ఉంది. అంతేకాదు, ఓ వ్యక్తి కారణంగా మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఆ వ్యక్తి మీకు స్నేహితుడిగా కావచ్చు, లేదా మీ యొక్క బంధువులా కావచ్చు, లేదా మీ యొక్క సహోద్యోగిలా కూడా ఉండవచ్చు. కాబట్టి ఆచితూచి వ్యవహరించి ఇక అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి ఫలితాలను అందుకుంటారు అని చెప్పుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.